Welcome to G V R C news. నేను ప్రియ. రామచంద్రాపురం ఏరియా ఆసుపత్రిలో పాలు, రొట్టె పంపిణీ చేసిన పోలిశెట్టి ట్రస్ట్. అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రాపురం పట్టణానికి చెందిన శ్రీ పోలిశెట్టి లక్ష్మీ సుబ్బారావు ట్రస్ట్ ప్రతి నెల స్థానిక ఏరియా ఆసుపత్రులలో బాలింతలకు, గర్భిణీ స్త్రీలకు, ఇంకా ఆసుపత్రి బెడ్స్ పై చికిత్స పొందుతున్న రోగులకు ప్రతి నెల తొమ్మిదవ తేదీన క్రమం తప్పకుండా పాలు, రొట్టె వితరణ చేస్తూ ఉంటారు. దీనిలో భాగంగా పోలిశెట్టి ట్రస్ట్ అధినేత, జనసేన పార్టీ ఇన్ఛార్జ్ పోలిశెట్టి చంద్రశేఖర్ ఆదేశాల మేరకు జనసేన పార్టీ శ్రేణుల సహాయంతో సోమవారం రామచంద్రాపురం ప్రభుత్వ ఆసుపత్రిలోని పేషెంట్లకు పాలు, రొట్టె పంపిణీ కార్యక్రమం చేపట్టారు. ఈ మేరకు జనసేన కార్యకర్తలు ఆసుపత్రిలోని ఇన్ పేషెంట్ల ఆరోగ్య సమాచారాన్ని తెలుసుకుంటూ వార్డులన్నీ తిరిగి ప్రతి పేషెంట్కి రొట్టె, పాలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో పోలిశెట్టి శ్రీనివాసరావు, పోలిశెట్టి పెదబాబు, ఆసుపత్రి అభివృద్ధి కమిటీ సభ్యులు గొల్లపల్లి కృష్ణ, మూడో వార్డు కౌన్సిలర్ అంకం శ్రీనివాసరావు, సిర్ర రాజ్ కుమార్, అడప సత్యరాజు, రామారావు, జక్కంపూడి బాబులు, చవాకుల సత్యబాబు తదితరులు పాల్గొన్నారు.
అంతేనా? గొడవ తర్వాత మరి అది చేసేది ఏం లేనప్పుడు ఇంకెందుకులే.
అలాగే ఇంక పెట్టలే సత్రం మేము ఎంతసేపు పెడితే ఎలాగా?
సరే తమ్ముడు, మళ్ళీ ఒకసారి మాట్లాడతాను.
ఆయో అయిపోతున్నారు.
మరి మన సెక్రటరీ పరిస్థితి ఓహోహో, ఇంకేముంటుంది అయితే? ఇలా చూడండి, ఇలాగ. ఇలా ఇలా ఉంటే అందరం ఉంటాం. మీరు అలా కొంచెం వెనక్కున్నాను తమ్ముడు, మళ్ళీ చేస్తాను, మళ్ళీ చేస్తాను, మళ్ళీ చేస్తాను. తాతగారు, అనయ్య అనయ్య కొంచెం
ఉన్నాను ఉన్నాను.
కొంచెం అనుకున్నాను ఇంకా.
నియోజకవర్గం రామచంద్రపట్నం నుంచి ఏరియా ఆసుపత్రిలో ఈరోజు తొమ్మిదవ తారీఖు అంటే గర్భిణీ స్త్రీలకు కానీ అలాగే బాలింతరాలకు కానీ పోలిశెట్టి చారిటబుల్ ట్రస్ట్ తరపు నుంచి ప్రతి నెల తొమ్మిదవ తారీఖు బ్రెడ్ పాలు వాళ్ళకి కావలసిన సౌకర్యాలన్నీ కూడా ఎంతో దూరం నుంచి వివిధ ఈ డివిజను నుంచి ఈ బాలింతరాలు అలాగే గర్భిణీ స్త్రీలు ఇక్కడ చూయించుకోవటానికి వస్తారు. వాళ్ళు ఎప్పుడో పొద్దున బయలుదేరి ఆసుపత్రికి వస్తారు, కానీ వాళ్ళు వెళ్ళేటప్పటికి ఒంటి గంట రెండు అవుతుంది. ఆ కార్యక్ర అది చూసి ఈ చారిటబుల్ ట్రస్ట్ వారు అంటే శేఖరు అండ్ పోలిశెట్టి శేఖర్ చంద్రశేఖరు పోలిశెట్టి శ్రీనివాస్ గారు సంయుక్తంగా వాళ్ళ ఫ్యామిలీ పోలిశెట్టి చారిటబుల్ తరపు నుంచి ఈ కార్యక్రమం చేపడుతున్నాం. ఈ కార్యక్రమం అంటే ఎంత ఇది అంటే ఒక తల్లికి గర్భిణీలో ఉన్న శిశువు కూడా వీళ్ళిద్దరికి ఆహారం ఇస్తున్నట్టుగా మనం లెక్క పెట్టాలి. అందువలన వీళ్ళకి వీళ్ళ కుటుంబానికి ఎన్డీఏ కూటమి తరపు నుంచి మరొక్కసారి కృతజ్ఞతలు చెబుతూ ఇటువంటి కార్యక్రమం ప్రతి ఒక్కరూ కూడా చేయూత ఇవ్వాలని, ప్రభుత్వ ఏరియా ఆసుపత్రికి ఏ కార్యక్రమాన్నైనా సరే మీరు ఉచిత ఇది ప్రయాణం చేద్దాము అంటే మేము కూడా మీ సహాయ సహకారాలతో ఇస్తామని, ఈ రోగులందరికీ కూడా ఈ ఆసుపత్రి డెవలప్మెంట్కి మీ అందరి సహాయ సహకారాలు కావాలని మరొక్కసారి కోరుకుంటూ నమస్తే.
అందరికీ నమస్కారం అండి. రామచంద్రపురం నియోజకవర్గం రామచంద్రపురం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ శ్రీ పోలిశెట్టి చంద్రశేఖర్ గారు, మరి వారి సోదరులు పోలిశెట్టి శ్రీని గారు ప్రముఖ అడ్వకేట్ రామచంద్రపురం, మరి వారి సోదరులు వారి కుటుంబ సభ్యులు అందరూ కలిసి గత ఇరవై సంవత్సరాల కిందట Polisetty Lakshmi Subbarao memorial charitable trust పెట్టి రాజకీయాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా మానవ సేవే మాధవ సేవ, కష్టాల్లో ఉన్న వాళ్ళు ఆదుకోవాలి, అదేవిధంగా గర్భిణీ స్త్రీల్ని, రోగుల్ని అందరినీ కూడా పెద్ద మనసుతో ఆదుకోవాలనే ఒక సంకల్పంతో ప్రతి నెల తొమ్మిదో తేదీన రామచంద్రపురం నియోజకవర్గంలో రామచంద్రపురం పట్టణంలో ఏరియా ఆసుపత్రిలో ఉన్నటువంటి గర్భిణీ స్త్రీలకు, రోగులకు, వికలాంగులకు అందరికీ కూడా రెట్టు పాలు అందించడం, అదేవిధంగా మరి మన నియోజకవర్గంలో ఎక్కడైనా సరే నలుమూలల ఎస్సీ ఎస్టీ కుటుంబాల్లో ఎవరైతే ఆ కుటుంబం పెద్ద దిక్కు కానీ మగవారు కానీ ఆడవారు కానీ చనిపోయినట్లయితే వాళ్ళని గుర్తించి ఒక నెలలకు సరిపడే నిత్యావసర వస్తువులను ఇవ్వటం, ఇలాంటి సేవా కార్యక్రమాలన్నీ కూడా గత ముప్పై ఇరవై ఏళ్ళ నుంచి కూడా పోలిశెట్టి బ్రదర్స్ వాళ్ళ నాన్నగారు అమ్మగారి పేరు మీద ఒక సేవా కార్యక్రమం చేయడం జరుగుతుంది. మరి ఇది నిరంతర ప్రక్రియగా రాజకీయాల అతీతంగా పదవులు ఉన్నా లేకపోయినా జీవితకాలం చేయాలనే సంకల్పంతో మా అందరి సహకారంతో ఈ కార్యక్రమాన్ని ఎంతో వైభవంగా వారు ముందుకు తీసుకెళ్తున్నారు. మరి భవిష్యత్తులో వారికి మరింత సేవాగుణం కలగాలని, ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేయాలని, ఇలాంటి విషయాల్లో మేమందరం కూడా జనసేన పార్టీయే కాకుండా అందరం కూడా మేమందరం కూడా వారికి తోడుగా ఉంటామని కోరుకుంటూ వారికి భగవంతుడు అన్ని విషయాల్లో కూడా సహాయ సహకారాలు అందించి అష్టైశ్వర్య భోగభాగ్యాలు కల్పించాలని ఈ సందర్భంగా వారికి వారి కుటుంబ సభ్యులకి అందరికీ కూడా మేము సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ వారికి అభినందనలు తెలియజేస్తున్నాను.
మేము సుమారు ముప్పై సంవత్సరాల క్రితం పోలిశెట్టి సుబ్బారావు లక్ష్మి చారిటబుల్ ట్రస్ట్ పెట్టి సుమారు ముప్పై సంవత్సరాలు అవుద్ది. ఈ ముప్పై సంవత్సరాల నుంచి వివిధ కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్తున్నాం. అలాగే ఇక్కడ వికలాంగులు స్కూల్లో వాళ్ళకి కావాల్సిన సౌకర్యాలు పెడతాం, తర్వాత చలివేంద్రాలు ఏర్పాటు చేస్తాం. తర్వాత ముప్పై సంవత్సరాల నుంచి కూడా వివిధ కార్యక్రమాలు చేసుకుంటూ దాంట్లో భాగంగా మేము ఈరోజు ఇక్కడికి అంటే రామచంద్రపురం ఏరియా హాస్పిటల్లో ప్రతి నెల తొమ్మిదో తారీఖుని మేము ఈ గర్భిణీ స్త్రీలకు పాలు రొట్టి కార్యక్రమం చేస్తున్నాం. ఇది తప్పకుండా ప్రతి నెల కూడా తొమ్మిదో తారీఖు ఈ కార్యక్రమం చక్కబెడుతున్నాం. ఈ కార్యక్రమంతో పాటు ఆసరా పథకం కింద ఒక పథకం పెట్టి ఎస్సీ ఎస్టీ వాళ్ళకి, చనిపోయిన నిరుపేదలకు భాగంగా వాళ్ళకి నిత్యావసర వస్తువులు అనగా బియ్యం, పప్పు, ఉప్పు అన్ని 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 సమకూర్చి ఆ పదిహేను రోజులు వాళ్ళకి కావాల్సిన సామాగ్రిని మేము ఏర్పాటు చేస్తాం. ఈ చారిటబుల్ ట్రస్టు ఏర్పాటు మా అమ్మ నాన్నలు జ్ఞాపకార్థం చేసుకుంటూ వెళ్తూ దాంట్లో భాగంగా ఇవన్నీ చేస్తున్నాం. అందరికీ నమస్తే.